అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ వాస్తు మరియు సంఖ్యాశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, రెండు వేల ఇరవై నాలుగులో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగా మనం చూసాం. ఫ్లడ్స్ కావచ్చు, దేశ అండ్ పొలిటికల్ చేంజెస్ కావచ్చు, దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు కావచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి సార్? ఆల్రెడీ మనకు వైరస్ స్టార్ట్ అయిపోయింది. మరి ఏమైనా ఉధృతంగా మరీ సీరియస్ అవబోతుందా? అలాగే రైతులకి, బిజినెస్లు ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, ఎలా ఏదైనా డేంజర్ ఉందా, ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగబోతున్నాయి సార్ ఓవరాల్గా?
మనం ప్రతి సంవత్సరం కూడా ఒక ఇంపార్టెన్స్ని, జరిగిపోయిన దాన్ని మనం ఒకసారి పరిశీలించుకొని నెమరు వేసుకుంటే మనకు పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటుంటాయి. numerology మీద ఎలాంటి అవగాహన లేని వాళ్ళు కూడా మనం numerology ని వాళ్ళకి పరిచయం చేయాలంటే గత సంవత్సరాలలో మనం ఆల్రెడీ వీడియోలు చేసి ఉన్నప్పుడు దాంట్లో జరిగిన అనుభవాలని వాళ్ళకి తెలియపరిస్తే వాటి ఆధారంగా ఫ్యూచర్లో మనం చెప్పే వీడియోల్లో అంటే ప్రతి వచ్చే సంవత్సరాల్లో ఎలా ఉండబోతుంది ఏంటనేది వాళ్ళకు ఒక నమ్మకం కలుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో నేను చాలా సందర్భాల్లో ఇలాంటి వీడియోలు చేసినప్పుడు పొలిటికల్కి సంబంధించిన విషయాలు కానీ కొన్ని కొన్ని చెప్పాము, ఆల్రెడీ మనకు ప్రూఫ్ అయి ఉన్నాయి, ఆల్రెడీ ప్రూవ్డ్. అది ఎన్ని సీట్లు వస్తాయి ఎలా వస్తాయి అని కూడా చెప్పాను.
ఏ పార్టీకి ఎలా పోతుందో ఏంటి, ఎలాంటి సంఘటనలు? ఓకే,
దాదాపుగా దగ్గర దగ్గరగా వచ్చినాయి. అంటే మనకి ఆ అర్హత ఉందని మీరు గమనించుకోవాలి. ఇప్పుడు పోతే రెండు వేల ఇరవై ఐదులో ఇది రెండు రెండు అంటే రెండు అంటే చంద్రుడి కిందకు వస్తారు numerology లో. ఒక చంద్రుడు ప్లస్ మరి చంద్రుడు చంద్రుడు తర్వాత ఐదు అంటే బుధుడు వస్తాడు. Two plus two four plus five అంటే నైన్. నైన్ అంటే కుజుడుకు సంబంధించింది. కుజుడు ఏంటంటే ఎక్కువగా ఎరుపుకు సంబంధించిన దీన్ని నేను ఈరోజు కుజుడికి సంబంధించింది వేసుకొని వచ్చాను. రెండు వేల ఇరవై ఐదు మీరు వీడియో చేయాలన్నప్పుడు కుజుడికి సంబంధించి వేసుకొని వచ్చాను నేను. ఎరుపు వస్త్రాన్ని ఎక్కువగా యూజ్ చేయాలి, ఎందుకంటే అగ్రెసివ్గా ఉంటాడు, ఏ పని చేయాలన్నా ఫైర్ ఉంటుంది, అది అందరికీ ఉంటుంది.
ఒక ఫైర్ ఎలిమెంట్ కాబట్టి
రెండు వేల ఇరవై ఐదులో దాదాపుగా కనెక్ట్ అయితే ఒక్కసారి ఎర్ర వస్త్రం వేసుకుంటే, మన ఎర్ర జెండా పట్టుకుంటే కమ్యూనిస్ట్ పార్టీలో కనుక ఏ రకమైన అగ్రెసివ్ ఫైర్ వస్తుందో అలాంటి ఫైర్ వస్తుంది. అయితే దాన్ని నువ్వు ఏ రకంగా ఉపయోగించుకుంటున్నావు అనేది నీ చేతుల్లో ఉంది. ఫైర్ అయితే ఉంది, అగ్గిపెట్టు ఉంది నీ దగ్గర, వెలిగిస్తున్నావు. దాన్ని మంచిగా వాడుతున్నావా చెడుకు వాడుతున్నావా? ఇంట్లో దీపం వెలిగించడానికి ఉపయోగిస్తున్నావా, ఇల్లు తగలబెట్టడానికి ఉపయోగిస్తున్నావా? అది అలాంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై ఐదు. కాబట్టి దీన్ని చాలామంది దీన్ని రకరకాలుగా వాడుతున్నారు. అది numerologist కావచ్చు, మామూలుగా numerology సంబంధం లేకుండా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వైరస్ వస్తుందని చెప్పేసి దాన్ని భయభ్రాంతులు చేస్తున్నారు, ముందు భయపెట్టేస్తున్నారు, లాక్డౌన్ అంటున్నారు, భయపెట్టేస్తున్నారు, జనాల్లో ఇలా ఇంజెక్ట్ చేస్తున్నారండి.
ముందే భయపెట్టేస్తున్నారు, లాక్డౌన్ అంటున్నారు సంక్రాంతి తర్వాత
ఇది ఇది చాలా భయంకరమైనది. లాస్ట్ టైం కూడా కరోనా వచ్చిన వచ్చినప్పుడు కూడా అంతమంది చనిపోవటానికి నాకు తెలిసి అది వైరస్ ప్రభావం అయితే నేను అనుకోవట్లేదు, భయంతో చనిపోయారు. అది ఏదో అయిపోద్దని చెప్పేసి భయపడిపోయి లోపల లోపల చాలామంది అసలు భయం అనేది పరిచయం చేసింది.
ఏదో అయిపోద్దని చెప్పి.
వాస్తవం చెప్పాలంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనకు తెలిసిన దగ్గర నుంచి ఈ మధ్య కాలంలో ఈ దశాబ్దాల సంవత్సరాల్లో భయాన్ని పరిచయం చేసింది అంటే కరోనానే. కానీ దాన్ని ఎవరు ఉపయోగించుకున్నారు ఎక్కువగా? ఒక పెద్ద మాఫియా ఉపయోగించుకుంటుంది. ఏ మాఫియా అనేది అందరికీ తెలుసు. అది దాని నుంచి ఎంతమంది సంపాదించుకున్నారు, డబ్బు చేసుకున్నారు, మా మనుషుల యొక్క వీక్నెస్ని, వాళ్ళ యొక్క భయాల్ని వీళ్ళు చేసుకున్నారు. కానీ ఇదే పరిస్థితి రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇదే కొనసాగిస్తున్నారు. దీనికి ఒక వేశారు, ఒక ఆజ్యం పోసారు, దాన్ని జనాల్లోకి తీసుకెళ్తున్నారు. కాకపోతే జనాల్లో ఆల్రెడీ ఒక ఇలాంటి భయాన్ని చూశారు కాబట్టి అయ్యో అని అనుకోవట్లేదు.
మరి ఈ వైరస్ యొక్క ఉధృతి ఎంతవరకు ఉండొచ్చు సార్? మరి ఏమైనా థ్రెట్ అంటారా లేకపోతే మధ్యలో అయిపోద్ది అంటారా?
ఏముండదు ఏముండదు చెప్తున్నాను, వీడియో చేస్తున్నాను, చెప్తున్నాము, చూసుకోండి. కరోనా వచ్చినంత ఇదిగా ఉండదు. ఆ వైరస్ వస్తుంది, దాన్ని తట్టుకోవటానికి మనకి రెసిస్టెన్స్ పవర్ ఉంది, శారీరకంగా ఉంది, మానసికంగా ఉంది, అన్నిటికీ మనం సిద్ధపడి ఉన్నాము. మనం తయారు చేసింది అది, బాడీ తయారు చేసింది, ఏం పర్వాలేదు, అన్నిటికీ తట్టుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ రెండు వేల ఇరవై ఐదు మీకు చెప్పినట్టుగా అగ్రెసివ్గా ఉంటుంది, కుజుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దాన్ని మీరు ఎలా ఉపయోగించుకుంటారనేది మీకు చాలా ఇంపార్టెంట్.
జాబ్స్, బిజినెస్లు వీటి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఏ ఒకవేళ ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకుంటే రెండు వేల ఇరవై ఐదులో యాజ్ అ numerologist గా మీరే బిజినెస్లు సజెస్ట్ చేస్తారు సార్?
అంటే ఇక్కడ వచ్చేసరికి మనం చెప్పుకున్నాం కుజుడు రెడ్డికి సంబంధించింది అనేది. కొన్ని కొన్ని ఇప్పుడు రైతు వారి ఉన్నారు, మిర్చి ఉంది, ఈ సంవత్సరం మిర్చి వేయండి బ్రహ్మాండంగా ఉంటుంది, పత్తి వేయండి బ్రహ్మాండంగా ఉంటుంది. పత్తి ఎందుకు చెబుతున్నానంటే మనకి రెండు వేల ఇరవై ఐదులో రెండు చంద్రులు ఉన్నారు, అంటే వెయిట్కి సంబంధించింది. పాల వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది మనకి. అలానే కొన్ని కొన్ని ఈ ఎరుపుకు సంబంధించిన విషయాల్లో ఏ ఏదైనా సరే వృత్తి మానవ జాబులు కానీ అలాంటివన్నీ బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒకటో తారీఖు పుట్టిన వాళ్ళకి బాగుంటుంది, తొమ్మిదో తారీఖు పుట్టిన వాళ్ళకి బాగుంటుంది, ఒక ఎనిమిదో తారీఖు పుట్టిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆరు పదిహేను ఇరవై నాలుగు పుట్టిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కుజుడికి సంబంధించిన వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ముఖ్యంగా అంటే ఇక్కడ ఎనిమిదికి తొమ్మిదికి శనికేను రవికి కూడా పడదు. వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడైనా రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కానీ, మ్యారేజ్ అప్పుడు కానీ కొన్ని డేట్స్ చూసుకోవాలి వీళ్ళు. ముఖ్యంగా గమనించాల్సింది ఆస్తులు కొనుగోలు చేసేటప్పుడు ఇలాంటి వాటిలో జాగ్రత్త పడాలి.
సో వాళ్ళ బర్త్ చార్ట్ చూసుకుని మంచి డేట్ సెలెక్ట్ చేసుకుంటే బెటర్ అంటారా?
బర్త్ చార్ట్ చూసుకొని చేసుకుంటే చేసుకుంటే బెస్ట్. కానీ కొత్త కొత్త వినూత్నమైన ప్రయోగాలన్నీ ఈ సంవత్సరం జరగబోతున్నాయి, కొత్త ఆవిష్కరణలు జరగబోతున్నాయి. అవి ఎలా ఉంటాయంటే మనం ఊహించలేము. ఇప్పుడు ఏఐ అని ఒకటి వస్తుంది, అదేవిధంగా కొత్త కొత్త మనకి పరిచయం చేయబోతుంది ఈ సంవత్సరం.
మరి ఆ ఏఐ వల్ల చాలా వరకు జాబ్స్ పోయే పరిస్థితులు ఇప్పటికీ చాలా వరకు పోతున్నాయి. మరి ఇది ఎంతవరకు వెళ్తుందంటారు?
ఏముండదండి ప్రత్యామ్నాయం, ఏమి ఉండదు. ప్రత్యామ్నాయం అనేది కం అసలు ప్రకృతి మనకి ప్రకృతి మనకు నేర్పిస్తుంది అంతా. అంటే ప్రకృతి ప్రపంచాన్ని కొత్తగా డెవలప్ చేసుకుంటుంది, మనం చేయట్లేదు, మనమే మన ద్వారా చేసుకుంటుంది అది. కంప్యూటర్స్ వచ్చినప్పుడు ఇంక అసలు ఈ కంప్యూటర్స్ ఎంత లేనప్పుడు గవర్నమెంట్ జాబ్సే ఉండేవి అంతకుముందు పాత రోజుల్లో. ఎంతమంది గవర్నమెంట్ జాబ్స్ ఉండేవి, మిగతా వాళ్ళు ఏం చేసేవాళ్ళు, బతకలేదా? కంప్యూటర్స్ అన్నీ వచ్చేసింది, సైన్స్ అంతా వచ్చింది, మరి కాలేదా? తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ ఖాళీ అయిపోయింది అన్నారు, ఖాళీ అయిపోయిందా? అది ఎందుకంటే మనకి ప్రకృతి మనల్ని వృద్ధి చేస్తుంది. పాతరాతయుగం నుంచి తీసుకొస్తే మనల్ని డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ మన ద్వారా చేపిస్తుంది అది. కాబట్టి మనం భయపడాల్సిన పనే లేదు. భయపడితే మాత్రం
రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు మారినాయి కదా సార్, మరి రెండు వేల ఇరవై ఐదులో పొలిటికల్ పరంగా ఎలా ఉండబోతుంది? ఏదన్నా చేంజెస్ ఏమైనా జరగబోతున్నాయి?
ఏమీ ఉండదు, అంతా సాఫీగా జరిగిపోద్ది. మీ మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఒక కామన్ మ్యాన్ ఏదైతే అనుకుంటున్నాడో, జనరల్గా ఏదైతే పుకార్లు పుట్టిస్తారో దానికి ఆపోజిట్లో జరుగుతూ ఉంటుంటుంది. చాలా సాఫీగా జరిగిపోతుంటే గ్రోత్ ఎలా వెళ్ళిపోతూ ఉంటుంటుంది, కానీ డౌన్ అయితే అవ్వదు. రెండు వేల ఇరవై ఐదు మాత్రం ఏముండదు, అగ్రెసివ్గా వెళ్ళిపోతూ ఉంటుంటారు.
పలానా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అని సూచించాలి అంటే ఎవరికి చెప్తారు మీరు రెండు వేల ఇరవై ఐదులో కనుక?
ఇరవై ఐదు అంటే ఎనిమిది పుట్టిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది నాకు తెలిసి. ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు
సో వాళ్ళకి హెల్త్ పరంగా కావచ్చు కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి అంటారు.
కొంచెం అవకాశం ఉంది.
సో ఓవరాల్గా మీరు చెప్పినట్లుగానే రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి కోరుకుందాం. హోప్ఫుల్లీ ఇంకేమన్నా బ్యాడ్ జరిగినా కూడా ప్రభుత్వాలు కొంచెం సేఫ్టీ మెజర్స్ తీసుకుని, సో వాళ్ళు కూడా కొంచెం ప్రి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుని ముందుకు వెళ్ళాల్సింది కోరుతున్నాం sir. Thank you so much sir for your analysis.
Thank you.